చలివేంద్రాన్ని ప్రారంభించిన గోనెగండ్ల తహశీల్దార్. కర్నూలు జిల్లా, ఎమ్మిగనూరు తాలుకా,మండల కేంద్రంలో స్థానిక తహశీల్దార్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని శనివారం తహశీల్దార్ కుమారస్వామి ప్రారంభించారు. ఈ సందర్భంగా తహశీల్దార్ కుమారస్వామి మాట్లాడుతూ వివిధ గ్రామాల నుంచి నిత్యం ప్రజలు తహశీల్దార్ కార్యాలయానికి వస్తుంటారని పేర్కొన్నారు. వేసవికాలంలో వారి దాహార్తిని తీర్చడానికి చలివేంద్రాన్ని ఏర్పాటు చేశామన్నారు. ప్రజలు, రైతులు చలివేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల surveyor Sirisha, R I Janardhan Rao, attender Ramanna, T D P నాయకులు N V Ramanjaneyulu, Sridhar Naidu, tractor Hussain, N V Babu Naidu, advocate Venkateswarlu, ఆధికారులు, గ్రామ వ్యారోలు, గ్రామ సేవకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.